ఏం తప్పు చేసావని మనొచ్చిన పిల్లోళ్ళు మ్యారేజ్ తర్వాత జాబ్ మారద్దన్నారట పాపం వాళ్ళకి ఏం సమాధానం చెప్తుందో ఏంటో వాళ్ళకి కాదు ముందా వీడియో తీసినోడికి ఏ సమాధానం చెప్పాలో అది ఆలోచించండి ఇంటికి ఎంత ఫాలోయింగ్ గా అన్నయ్య గాడిది ఒక దరిద్రం గాడని బాబు ఆడవల గుజ్జగాలైించడం ముసలవ్వలకి పెన్షన్లు ఇచ్చడం చీతాకాలల ఉదవపట్టలు యాసకాలల సర్పట్టలు చిచి ఒక సండాలం గాడని సాలచేస్తారు ఆ సేవా కార్యక్రమాల ఎఫెక్ట్ ఏండిది నాగరాజనే ఆ ఆ దా ద ద బాగే చేశారు ని ఆ ఏదో ఆ దేవుడి తమదే ఇంత గ్యాలరీ దుర్గాకి ఫ్రీగా దొర్లుతు ఒక చిన్న స్పీచ్ ఉందో ఎందుకు బాబు ఇవన్నీ మనకి బ్రదర్స్ హెల్ప్ మీ తమిళనాడు ఉండిపోయారు కానీ మమ్మల్ని వాడుకోండి సర్ సునో కావాలు బాబు మీరు కూడా చూసా ఒంటి మీద యూనిఫామ్ ఉంది కదా అని చెప్పి ఎవరిని పడితే ఆడిని అరెస్ట్ చేస్తే అందరం జైల్లో కూర్చుని పుస్తకాలు చదువుతావా ఏంటి నాలాంటి సినిమాలు కూడా తెస్తాడు టైటిల్ కూడా అన్నమా హరి డిఎస్పి గారితో మాట్లాడాను నీ ఇన్క్వైరీ టైం పడుతుందంట నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు ఊరికి బయలుదేరు వాడెవడో తప్పు చేస్తే

అది ఆమె అడగ్గానే వాటర్ ఇచ్చిన ఏంజల్ పాపం కూలింగ్ లేదని ఫీల్ అయింది అమ్మా నువ్వు సస్పెండ్ అవుతున్నావు అని నేను కూడా బాగా ఫీల్ అవుతున్నా కానీ ఏం చేద్దాం కొలాటరల్ డ్యామేజ్ ఇద్దరు రాజులు కొట్టుకున్నప్పుడు చాలా మంది సైనికులు పోతారు అన్నా రాజు సహజం నేల మీద మొహం మీద జనం ఉడుగుతున్నారు అక్కడక్కడ కాలిన వాసన కూడా వస్తుంది నాయక్ నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ వదిలేస్తే పోస్టర్ లేసి వంద రోజులు ఫంక్షన్ కూడా చేసేటట్టున్నారు రావాలి మరి నాగరాజు యూనిఫామ్ ఉంచుతారంటావా తీసేస్తారంటావా అనంతసార్ చున్నోడైతే ఇమీడియట్ గా అయిపోయాలి సార్ సార్ ఏం చేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు కిలోమీటర్ ఊరు సార్ దాటితే మొత్తం అడివే పాయింట్ బ్లాంకులని కాల్చి తుప్పల్లో పడతొప్పితే పది రోజులు పడుతుంది సెవెన్ దొరకడానికి కేసు మీరు ఇన్వెస్టిగేట్ చేసుకోవచ్చు న్యూస్ నైన్ టీవీలో చూసుకోవచ్చు అలా చేస్తే పదిహేను ఏళ్ళ క్రితం ఉన్న నాయక్కి ఇప్పుడున్న నాయక్ ఏంటి తేడా భయం సార్ భయం అప్పుడు నాయక్ గారికి భయం లేదు సార్ కానీ ఇప్పుడు మీరు కంఫర్టబుల్గా చూసుకోమంటే వాడికి మందు కలిపించేసాను సార్ ఆ అమ్మాయిని సీల్ తీసేయమన్నాను ఉద్యోగం ఇంకేసాను వాడి కాంటాక్ట్ లిస్ట్ చూడగానే మీకు వెంటనే ఫోన్ చేసేసాను సార్ అంతే సార్ తేడా మించి ఇంకేం తేడా నాయక్ అంకేం లేదు చూడండి సార్ చూడండి బయట ఏం చేస్తున్నాడు చూస్తున్నాడు అబ్బాయి ఇలాంటి కొడుకులు సార్ రూల్స్ రెగ్యులేషన్స్ మంచి మర్యాద మట్టి మసానం ఇవేం చేయవు సార్ కనిపిస్తే కాల్ చేయటం లేదని చెత్త కింద కొట్టి రోడ్డు మీద పడేసి ఇచ్చుకుంటే తీసుకెళ్ళటం ఈ కొడుకులకి అదే రైట్ సార్ శిక్ష శిక్ష సార్ నా వైఫ్ ప్రజ్ఞ చెప్తేవాడు సారీ సార్ సారీ సార్ మా ఇంటి దగ్గర దింపేసేదాకా వెయిట్ చేస్తారా ఇప్పుడు అరెస్ట్ చేస్తారా నువ్వు వెల్ నేనే వస్తాను వెల్ ప్లీజ్ అలాగే సార్ సారీ సార్ వెల్ సుగుణ పద నా పని చిప్పు తీసుకొచ్చారు నీ ప్యాంట్ పంపిస్తారు పంపిస్తారనుకున్నానే వాటిని చావని నాయక్ చచ్చిపోని ఒకటి కొడుకునే ఇల్లు కట్టుకోవడానికి రాళ్ళు దొరకవు కానీ తల పత్రాలు కొట్టడానికి రావడం సాయం నీకు ఎవడా నువ్వు జైలుకి వెళ్తే నీకు కూతుర్ని చదివించేది ఎవడా నీ ఇంటికి కాపలా కాసేది నేను ఒక్కరిని సస్పెండ్ అయింది ఇంకెవడా అలసి కానీ ఒకలా పా నన్ను అర్ధరాత్రి రాజు చేసి తీసుకొచ్చావు నేను నిన్ను పట్టా పగల స్టేషన్ నుంచి బయటకు లాకొచ్చా ఇప్పుడు చెప్పు మగాడు నువ్వా నేనా ప్రాడ ఫ్యూరాడాని సెల్యూట్ వింటున్నావా నువ్వు నాయక్ అయితే నేను కల్ నాయక్ వినపడట్లేదా మన హీరో అన్నాడు ఈరోజు విలన్ అంటున్నాడు వాడి మాట మీద ఆడికి క్లారిటీ లేదు ఏంటి నీ పెళ్ళ డైరెక్షన్ వస్తుంది బాబు నీకోసం వచ్చిన వాళ్ళని అన్ని దెబ్బలు కొట్టాం నా కోసం వాడిని లాగే ఒకటి కొట్టు నేను కొడితే ఎలా ఉంటుందో తెలుసు ఏ రేంజ్లో కొట్టగలను వాళ్ళకి బాగా తెలుసు వారం రోజులు రిమాండ్లు ఉండాల్సి వస్తుంది ఈ లోపల నాగరాజు తోటి డైనింగ్ గారి తోటి సున్నాం పెట్టుకోకు వింటున్నావా బయట కోదండరామ్ గారు వెయిట్ చేస్తున్నారు కాఫీ తాగరా ఏదన్నా ఊహించినప్పుడు ఉన్నంత కిక్ జరుగుతున్నప్పుడు రాదు కదా నాయరాజు నాయ అంటే సంకెళ్ళు కేకలు ఈ టైప్ లో ఏదో క్రేజీ కిక్ విజువల్ ఎక్స్పెక్ట్ చేశాను కరెక్టే సార్ మనం ఊహించినంత వైలెన్స్ అయితే లేదు మరి వయసు బాధ్యత గానీ తగ్గాడు తగ్గాడు మనిషి కూడా తగ్గాడు టైమా ఎప్పటిదాకా బాగానే ఉంది మరి చూడు మళ్ళీ మాట్లాడతా వాళ్ళు మందు కొట్టి వాళ్ళని మీరు కొట్టి ఏటి గోళ మోగుళ్ళకి అన్నా లెటర్ మగాళ్ళకి దన్నా లెటర్ ఏం బతుకులేమి నువ్వు అన్న తగలెట్రా నమస్కారం సార్ నమస్కారం ఏటి ఈ పిల్ల మొగుడు రెండు రోజులైంది ఇంటికొచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన కేసులు బారకొస్తే ఏం తెగుతాయి వాడు ఇక్కడే ఉన్నాడు ఏటి ఈ మధ్య జాతకాలు కూడా చెప్పడం మొదలట్టావేట వెళ్ళాం చూసుకో వెళ్ళి చూసుకో వెళ్ళాం ఇదేంటి సార్ మీరు అనుకోడుతుంది దీనికి లాజిక్ ఎప్పుడు ఏడిచిందిరా ఎవడో చీప్ లెక్కర్ తాగి చనిపోతే నా మీద పెట్టలేదు కేసు ఇదే సేఫ్ డానీ వీడియో తీసిన దానికన్నా మనం చప్పట్లు కొట్టిన దానికి దీనికి మంట ఎక్కువ ఉన్నట్టుందిరా బాబు ఏంటి గొడవ ఫ్రీగా మందు కానీ పోసేస్తున్నావు ఏంటి అది నీ మీద పడ్డారు ఎదవల్ వేరే ఊరి నుంచి రావాలా మాకు ఉన్నారు ఏమవుతున్నావు నాయక్ పెళ్ళం అంటే నాయక్ లో సగం కాదు నాయక్ డబుల్ తేడాగా మాట్లాడితేస్తాం ఆ రోజు మీ ఊరికైనా చెక్ పోస్ట్ దీన్ని సార్ దీని పేరు సుగునండి పేరే సుగునండి ఎందుకన్నా ఏం చెప్తామండి వర్స్ట్ బిహేవియర్ తెలుస్తుంది బాబు కొంచెంసేపు చూద్దాం నా మాట గొడవలు ఆడెవడం నుంచి వెయిటింగ్ అంట అక్కడ హెడ్ కానిస్టేబుల్ సుదర్శనం గారు రిజిస్టర్ ప్లీజ్ డానీ గారు ఇక్కడికి వచ్చినండి ఎంత పంపించకూడదండి ఆడు బయటికి వెళ్ళి ఇంకో గొడవ చేసేస్తాడు അഞ്ചാത്ത ഓപിക പൂർത്തിക പോയതാക ഇക്കട കൂർച്ചോബെട്ടി രസം കരി പോയി നീരസം വച്ചേശാക അപ്പുടൽതോം അതി പോലീസോട് പോലോട് പോയട്രി നീക്കർഥം കാണേസ്റ്റ చెప్పు మళ్ళీ దోశలేనా బొబ్బట్లు తీసుకురానా పోని నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి వీడొక్కటే ఏడ్ ఏ పని చెయ్యనివ్వడు పిచ్చెక్కి పోతుంది నాకు నువ్వు బయటకు వచ్చాక మాత్రం వాడిని వదిలిపెట్టకు సరే చూద్దాం చూడ్డం కాదు నామేదొట్టే పిచ్చా నీకు నేను యువతలు ఉంటేనే చట్టం అవతలకి వస్తే కష్టం వాడికి బాబు ఫుడ్ అది అది కాదు ఫోను ఫోనా తొందర తీసినవా అది తెస్తా బాబు అమ్మకి ఎలా ఉంది బానే ఉంది నువ్వు ఎలా ఉన్నావు ఆయంట బాగున్నట్ట లేనట్ట నాకేం బాగాలేదు ఇక్కడ ఎవరికి బాగుంది అడ్జస్ట్ అవడమే ఈ టైంలో నువ్వు ఇక్కడ ఉంటే చాలు నేను ఎంతైనా అడ్జస్ట్ అవుతాను నువ్వు వచ్చే బావా నేను ఏమైనా పిక్నిక్ వచ్చి ఫైవ్ స్టార్ రోడ్ లో ఉన్నాను అనుకున్నావా లాడ్జ్ లో పుట్టుకుని రోజు స్టేషన్ లో సంతకాలు పెడుతున్నా వచ్చేయాలంటే వచ్చేయాలి నువ్వు తల్చుకుంటే ఏదో ఒకటి చేసి వచ్చాక బావా ఏంటో మీతో మళ్ళీ మాట్లాడతా నేను చేస్తా మళ్ళీ బాబు తింటారా